ఇది కొబ్బరి అభివృద్ధి బోర్డు 1981 జనవరి 12లో కొచ్చిలో స్టార్ట్ అయింది. దాని తర్వాత ఇంత ఇంత విస్తార అవుతూ ఇప్పుడు దేశంలో 17 రాష్ట్రాల్లో 4 కేంద్రపాలిత ప్రాంతాల్లో కొబ్బరి బోర్డు పనిచేస్తుంది. ఇది కొబ్బరి అభివృద్ధి board, Ministry of Agriculture and Farmers Welfare Department, ఇది రైతు సంక్షేమ డిపార్ట్మెంట్. సో ఇందులో ఏంటంటే రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. రైతులకు ఏ విధంగా ప్రోత్సహిస్తుంది, దాని తర్వాత దేశాభివృద్ధిలో ఏ విధంగా తోడ్పడుతుంది అనేది, దేశ జీడిపిలో ఎంత మటుకు సాయం చేస్తుంది, సహాయపడుతుంది దేశ అభివృద్ధిలో అనేది కూడా కొబ్బరి బోర్డు ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఏంటంటే ఇందులో రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి ఏరియా ఎక్స్పాన్షన్ స్కీమ్ అని, కొబ్బరి మొక్కలు నాటడానికి ఎవరైతే రైతు నాటుతారో వాళ్ళకు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. 3 వెరైటీలకు ఇస్తుంది. ఒకటి పొడుగు రకము, పొట్టి రకము, దాని తర్వాత హైబ్రిడ్. పొడుగు రకానికి అయితే 6,500 హెక్టార్కి ఇస్తుంది. ఒక హెక్టార్లో మీకు 160 ప్లాంట్స్ వస్తాయి. ఎకరాకు 64 చొప్పున 2.5 ఎకరాలకు 160 ప్లాంట్స్ వస్తాయి. అది పొడుగు రకం అయితే 6,500, పొట్టి రకం అయితేనేమో మీకు 7,500 రూపాయలు. దాని తర్వాత హైబ్రిడ్ అయితేనేమో 6,750. అది ఈ విధంగా సబ్సిడీ ఉంది. అంటే బేసిక్గా తీసుకుంటే మనం టాల్ రకానికి 6,500 ఆ క్యాల్కులేషన్ చేసుకుంటే ఒక ఫార్మరు 4 హెక్టార్లు అంటే 10 ఎకరాల దాకా ఎలిజిబుల్ ఉంటాడు సబ్సిడీకి. ఆ పైన ఉన్న వాళ్ళు ప్రాపర్టీని ల్యాండ్ వేరే వాళ్ళ పేరు మీద ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం 25 ప్లాంట్లు అంటే ఒక సెంట్ నుండి భూమి 0.1 సెంట్ నుండి 1 సెంట్ నుండి మీకు దాదాపు ఒక 10 మొక్కలు ఉంటే కూడా సబ్సిడీకి ఎలిజిబుల్ అనమాట. 10 పైన మొక్కలు ఉంటే గవర్నమెంట్ ఆ విధంగా ఇస్తుంది. అదొక స్కీమ్. అదేవిధంగా రైతులకు ఇప్పుడు సేంద్రియ ఎరువు చేసుకోవాలి, మనము మొక్కలను సంరక్షించుకోవాలి ఎరువు అంటే దానికి ఒక 60 రూపాయలు ఇస్తుంది ట్యాంక్ కన్స్ట్రక్షన్ చేయనికే. 30 x 2 x 8 అది కన్స్ట్రక్షన్ ఏరియా ఇంత అని ఉంటుంది సైజు. ఆ సైజుకు 60,000 రూపాయలు ఇస్తుంది.
ఏం ట్యాంక్ సార్?
అది మన సేంద్రియ ఎరువు తయారు చేసుకోవడానికి ఒక Tank చేసుకుంటారు.
Fertigation tank.
అంటే ఇలా ఒక హౌస్ లాగా తయారు చేసుకొని అందులో సేంద్రియ ఎరువు తయారు చేయడానికి 60,000 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్. దాని తర్వాత నర్సరీ ఉంది. నర్సరీ సైడ్ వెళ్ళాలంటే మొక్కలు ఉత్పత్తి చేస్తే సంవత్సరానికి ఒక 25,000 మొక్కలు, 20,000 మొక్కలు అలా తీస్తే 2 లక్షల రూపాయలు సబ్సిడీ ఉంది. 20 నుండి 25,000 మొక్కలకు 2 లక్షల సబ్సిడీ ఇస్తుంది. అది దఫల వారీగా మొదటి సంవత్సరం 1 లక్ష, రెండో సంవత్సరం 1 లక్ష. అదేవిధంగా నర్సరీకనే సీడ్ గార్డెన్ ఉంది. ఇది నర్సరీ, ఇది 2 లక్షలది. సీడ్ గార్డెన్ అంటే దానికి 10 ఎకరాలు ఉండాలి.
10 ఎకరాలు మినిమం ల్యాండ్ ఉండాలి. దాంట్లో దాదాపు 10 ఎకరాలల్లో 640 మొక్కలు వస్తాయి. అంటే హెక్టార్కు 160 చొప్పున పెట్టుకుంటే 4 హెక్టార్లకు అంటే 160 ఇంటూ 4 దాదాపు 640 మొక్కలకి మీకు ఈ 10 ఎకరాలలో వేసుకుంటే దాంట్లో హైబ్రిడ్, కొన్ని డ్వార్ఫ్, కొన్ని పొట్టి రకాలు ఆ విధంగా సైజ్ చేస్తారు సైంటిస్టు డిపార్ట్మెంటు. ఆ విధంగా చేసుకుంటే దానికి 6 లక్షలు సబ్సిడీ ఉంది. అది మొదటి సంవత్సరం 3 లక్షలు ఇస్తుంది గవర్నమెంట్, రెండో సంవత్సరము 1,50,000, మూడో సంవత్సరం 1,50,000 ఈ విధంగా ఇస్తుంది. ఇది దాని తర్వాత ఈ స్కీమ్ కాకుండా మనకు FOCT అనే ఒక ప్రోగ్రామ్ ఉంది. అన్ఎంప్లాయ్ యూత్కి కొబ్బరి చెట్టు ఎక్కడానికి ఇది ఉంది కదా, ఇది దీనికి ఒక మిషన్ ఇస్తుంది. ఈ స్కీమ్లో 56,500 అది యూనివర్సిటీలకు ఇస్తుంది, గ్రాంట్ డబ్బు ఇస్తుంది, ఫైనాన్స్ చేస్తుంది. అది వాళ్ళు యూనివర్సిటీ ద్వారా స్పాన్సర్ చేస్తారు వాళ్ళు. ఇది యూనివర్సిటీ కానీ కేవీకే అని మన డిస్టిక్ వైట్ల హార్టికల్చర్ ఉంటాయి కదా, ఆ కేంద్రాలలో ఇస్తుంది.
కృషి విజ్ఞాన్ కేంద్ర
విశ్వవిద్యాలయ కేంద్రాల్లో కేవీకే ఉంటుంది, కృషి విజ్ఞాన కేంద్రం. అందులో కూడా వీళ్ళు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తారు ఈ యూత్కి. అది మీరు వాళ్ళని సంప్రదించినా బోర్డు సంప్రదించినా కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా టెక్నాలజీ విషయంలో అయితే మీరు ఇది కోకోనట్ బోర్డు మిషన్ అయితే ఉందో ఇందులో మీరు ఏం చేస్తారంటే ఏ ప్రాజెక్ట్ అన్నా స్టార్టప్ వచ్చారనుకోండి, ఈ ప్రోడక్ట్స్ పైన దేని మీద అయినా మీరు ఇండస్ట్రీకి ఇంట్రెస్టెడ్ ఉంటే దానికి మనం ఏం చేస్తామంటే వాళ్ళకు టెక్నాలజీ ఇస్తాము, టెక్నాలజీకి ఛార్జ్ చేస్తారు, టెక్నాలజీ ఇస్తారు.
ఇంక్యుబేషన్ చేస్తారా?
మీదికించి మీ ఆ ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకుంటే దాని మీద మీకు కావలసిన ట్రైనింగ్ కూడా ఇస్తారు. మీరు వాళ్ళ ఆ టెక్నాలజీ తీసుకొని ఆ ట్రైనింగ్ తీసుకొని మీకు ఇండస్ట్రీ చేయాలనుకుంటే గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాస్ట్లో 25% సబ్సిడీ కూడా ఇస్తుంది మీకు అది.
ఓకే ఓకే.
ఓకే. దాని తర్వాత హ్యాండీక్రాఫ్ట్ ఉందంటే అనే హ్యాండీక్రాఫ్ట్ కూడా ఎవరన్నా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ అలా ఎవరన్నా 25 మంది ఒక బ్యాచ్ లాగా తయారైతే వాళ్ళని మేము కేరళ పంపి వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇప్పించడానికి అవకాశం ఉంటుంది. కేరళలో ఇప్పుడు ఇదైతే టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంది మాది కేరళలో ఆలవాయిలో. దాని తర్వాత హెడ్ క్వార్టర్స్ కేరళలో ఉంది. ఈ టెక్నాలజీకి సంబంధించింది కూడా ఒక మాది ఆఫీస్ ఉంది. దాని తర్వాత హెడ్ క్వార్టర్స్ వచ్చి కేరళలోనే ఉంది. అయితే దీని స్టేట్ ఆఫీసులు అయితే 17 ఉన్నాయో అందులో ఫార్మ్స్ ఉన్నాయి. దాని తర్వాత కేంద్రపాలిత ప్రాంతాలు 4, ఈ 17 స్టేట్ల ఆఫీసులు అయితే ఉన్నాయో అందులో 4 రీజనల్ ఆఫీసులు ఉన్నాయి, మిగతా స్టేట్ ఆఫీసులు ఉన్నాయి. దాని తర్వాత ఈ ఫామ్లు స్టేట్ ఆఫీసులు ఉన్నాయి, ఫార్మ్స్ కూడా ఉన్నాయి, తోటలు కూడా ప్రతి స్టేట్లో కొన్ని అక్కడక్కడ ఫార్మ్స్ ఉన్నాయి. మీకు ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాను నేను. ఆ ఫామ్లో మీరు అక్కడ నుండి ప్లాంట్స్ తీసుకోవడం అయితే ప్లాంట్స్ కూడా మన దగ్గర సేల్ చేస్తాము. ఈ ఒక మొక్కకు ఇప్పుడు 6,500 అన్నాను, అప్రాక్సిమేట్లీ ఒక రైతుకు ఒక మొక్కకి 40 రూపాయలు 22 రూపాయలు సబ్సిడీ వస్తుంది. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలుపుకుంటే 42 రూపీస్ అలా పడుతుంది. 160 మొక్కలు మనకు హెక్టార్లు వస్తాయో ఆ విధంగా క్యాల్కులేషన్ చేసుకుంటే చెట్టుకు మీకు ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్ కలిపి మీకు 40-42 రూపాయలు వస్తుంది టాల్ వెరైటీలు అలా చూసుకుంటే. అంటే దాంతోపాటు మన దేశంలో ఏదైతే ఇప్పుడు 4 మేజర్ కోకోనట్ గ్రోయింగ్ స్టేట్లు ఏదంటే కేరళ, తర్వాత తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర. అయితే ప్రొడక్షన్ ఈ 4 విస్తారంలో అయితేనేమో కేరళ ఫస్ట్ ఉంది, తర్వాత కేరళ తర్వాత తమిళనాడు ఉంది, కర్ణాటక ఉంది, ఆంధ్రప్రదేశ్ ఫోర్త్ ప్లేస్ ఉంది. అదే ప్రొడక్టివిటీలో అయితేనేమో దేశంలో మనమే ఫస్ట్ ఉన్నాం. ఈ అన్నిటికంటే ప్రొడక్షన్ ఎక్కువ ఇచ్చేది మనమే అన్నమాట అది. అయితే ఇంకోటి ఏంటంటే ఈ దేశంలో సన్నకారు రైతులు 1 ఎకరు 2 ఎకరు 1 హెక్టార్ 2 హెక్టార్ ఉన్న రైతులు, ఎకరా 2 ఎకరాలు ఉన్న రైతులే 98% కోకోనట్ కల్టివేషన్ చేస్తారు దేశంలో, పెద్ద రైతుల కంటే ఎక్కువ. coconut development board ఇప్పుడు ఈ స్టేట్ ఆఫీస్ వచ్చి మాది విజయవాడలో ఉంది సార్. విజయవాడ నా హోటల్ బెంజ్ సర్కిల్ రోడ్లో నా హోటల్ వస్తుంది. నా హోటల్లో రోడ్ నెంబర్ 11 భారతీనగర్లో ఉంది సార్. ఏమైనా రైతులకు ఏమైనా కావాలి, ఏమైనా సూచనలు సలహాలు కావాలంటే అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్, డిప్యూటీ డైరెక్టర్ గారు ఉంటారు ఇన్ఛార్జ్, ఆయన చూస్తుంటారు. మిగతా టెక్నికల్ స్టాఫ్ కూడా ఉంటుంది. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాం. 08662294272 3 sir. 2942723, 08662942723.